ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Mitra news channel studio ప్రారంభం. సమాజ సమస్యలపై దృష్టి సారించండి, ప్రజలను చైతన్యపరిచే విధంగా వార్తలు ఉండాలి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పిలుపు. సమాజ సమస్యలపై దృష్టి సారించాలని, ప్రజలను సమాజాన్ని చైతన్యపరిచే విధంగా వార్తలు ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి ఎంవీఎస్ డిగ్రీ కాలేజీ వద్ద మిత్రా న్యూస్ ఛానల్ మరియు వార్తా పవర్ తెలుగు దినపత్రిక ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యాలయాన్ని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా Mitra news channel CEO MV రమణకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డిని మిత్రా న్యూస్ ఛానల్ నిర్వాహకులు ఎంవి రమణ ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజంలో ఉన్న సమస్యలపైన దృష్టి సారించాలని, సమాజాన్ని చైతన్యపరిచే విధంగా వార్తలు మీ ఛానల్ నుంచి రావాలని ఆయన సూచించారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించడానికి తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని ఆయన తెలిపారు. వర్షాకాలం నేపథ్యంలో ప్రజలకు అంటు రోగాలు, ప్రజలు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు. నియోజకవర్గ అభివృద్ధిలో మీడియా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని, అందరం కష్టపడి మన పాలమూరును అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, బెక్కెరి అనితా మధుసూదన్ రెడ్డి, 10వ వార్డు కౌన్సిలర్ రాణి రాజు, కోఆప్షన్ సభ్యురాలు వరలక్ష్మి పల్లె రవి, బుద్దారం సుధాకర్ రెడ్డి, రఘుపతి రెడ్డి, జీఎస్ మీడియా అధినేత జెమినీ శేఖర్, బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు Srinivas Sagar, senior journalist Telugu Satta editor publisher Gudem Ashanna Mudiraj, Aksharanetram editor publisher Sukumar, Phule Ambedkar జాతర నేత శామ్యూల్, ఎంపీటీసీల సంఘం జిల్లా అధ్యక్షులు అంకిళ్ల రఘునాథ్తో పాటు భారీ సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఓకే, జర్నలిజంలో 25 సంవత్సరాల అనుభవం ఉన్న సీనియర్ జర్నలిస్ట్ వెంకటరమణ గారి ఆధ్వర్యంలో మిత్రా న్యూస్ ఛానల్ గత ఎన్నో సంవత్సరాలుగా మహబూబ్ నగర్లో అందరికీ సుపరిచితమే. ఈరోజు ఉమ్మడి జిల్లా కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్న శుభ సందర్భంలో మిత్రా న్యూస్ ఛానల్ మహబూబ్ నగర్ ప్రజలకు, జిల్లా ప్రజలకు అనేక వార్తల విశ్లేషణలతోటి మంచి నాలెడ్జ్ అందియాలని చెప్పి కోరుకుంటూ, సెన్సేషనల్ జర్నలిజం కాకుండా ఒక మంచి జర్నలిజం, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం, ప్రజలకు ఉపయోగపడే జర్నలిజాన్ని చేయాలని, వీరి బాటలో మిగతా వాళ్ళందరూ కూడా నడవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మిత్రా న్యూస్ ఛానల్ విజయవంతంగా ప్రజల మనసును చూరగొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.